తను ఫ్రెండ్ సుజాత అని తన గారు వస్తారండి, పిలిచాను నేను.
కన్వీనర్.
ఇటు నుంచి వాళ్ళు కూడా రమ్మన్నారు.
సంతోషం.
అంటే కాన్ఫిడెన్స్గా ఉండాలి ఫస్ట్. అది ఒక్కటే తప్పితే ఇంక వేరే భయపడాల్సిన కానీ ఏముంది. కళ్ళు తిరిగినట్టుగా ఏదన్నా ఉన్నప్పుడు మనం పని
అంటే ఈ రోజుకి ఇన్నర్ వీల్ క్లబ్ ఏర్పడి 100 ఇయర్స్ అయిందనమాట. ఇవాళ బర్త్డే
అదే నేను రాస్తాను.
ఢిల్లీలో ఉంటుంది. World wide Manchester.
Rotary start అయినప్పుడు ఇన్నర్ వీల్ లేదు. నన్ను అడగండి, నేను చెప్తాను. నేను ఇన్నర్ వీల్ లేకపోయినా చిలకలూరిపేటలో ఇన్నర్ రోటరీ వాళ్ళే ఫామ్ చేశారు.
లేదండి, సారీ.
ఆమె అవునవునవును.
ఎవరు?
అండి. అసలు దీంట్లో మనకు రాత్రే వచ్చేసింది.
వన్ సెకండ్ తమ్ముడు, నెట్వర్క్ ముందు పోదు.
నెక్స్ట్ రావాలి. రావాలి స్పీచ్.
మీరు ఉంటారు కదా, మీరు కాసేపు ఒక్క నిమిషం ఉండరా మీరు?
నేను టగడ కొట్టిస్తాను.
మాలతికి చెప్తాను.
సెల్ ఇవ్వండి.
ఇప్పుడు దాకా.
Indian Red Cross Society women wing ఆధ్వర్యంలో Inner Wheel Club of Ongole Central మహిళలు మరియు జెంట్స్ అందరూ కూడా దాదాపుగా ఒక 15-20 మంది రక్తదానం చేయడం జరిగింది ఈరోజు. ఆ మహిళలందరూ కూడా మా సంస్థ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మహిళలు రక్తదానం చేస్తే వీక్నెస్ వస్తుందని అపోహలతోటి ధైర్యంగా ముందుకు రారు. కానీ ఇన్నర్ వీల్ మహిళలు మాత్రం చాలా ధైర్యంగా ముందుకొచ్చి మేము రక్తదానం చేస్తాం జెంట్స్తో పాటు అంటూ ముందుకు రావడం జరిగింది. వారికి మా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే రక్తదానం ప్రాణదానం, ఈ రక్తదానం కోసం ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి రక్తదానం చేస్తే ఇక్కడ రక్త నిల్వలుంటే మనం హాస్పిటల్లో అత్యవసర పరిస్థితుల్లో ఉన్న రోగి ప్రాణాన్ని రక్షించాలనంటే అందరూ రక్తదానం చేస్తేనే ఇక్కడ నిల్వలు ఉంటాయి. ఎప్పటికప్పుడు ఇక్కడ నిల్వలు లేని విషయాన్ని మనకి గ్రూప్లో పోస్ట్ చేస్తున్నాము. వెంటనే దాతలు స్పందించి వచ్చి ఇక్కడ రక్తదానం చేయడం జరుగుతూ ఉంది. రక్తదానం చేసిన వారికి రక్తదానం నిల్వలకి మనకి ఎక్కువ సోర్సెస్ మన ప్రకాశం జిల్లాలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో ఎక్కువ రక్తదానం నిల్వలు ఉంచడానికి స్కోప్ ఉంది. కాబట్టి రక్తదానానికి అందరూ ముందుకు రావాలని, యువత, మహిళలు అందరూ కూడా రావాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు 100 ఇయర్స్ అయిందండి మా ఇన్నర్ వీల్ క్లబ్ ఏర్పడి. ఇంటర్నేషనల్ లెవెల్లో క్లబ్ ఇది. ఓన్లీ లేడీస్ వింగ్స్ అండి ఇది. రోటరీ క్లబ్తో వింగ్స్ అయ్యి ఉంటుంది. దానికి భాగంగా ఈరోజు మేము చేపట్టే కార్యక్రమం ఏంటంటే, రెడ్ క్రాస్ వాళ్ళ ఆధ్వర్యంలో, మహిళా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మేము బ్లడ్ డొనేషన్ చేస్తున్నాము.
చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం చేపట్టినందుకు. 100 years birthday celebration రోజు మేము ఇటువంటి కార్యక్రమాలు చాలా ఎక్కువగా చేశామండి. ఇంకా ముందు ముందు రెడ్ క్రాస్ వాళ్ళ ఆధ్వర్యంతో, వాళ్ళ సహాయ సహకారాలతో ఇంకా ముందుకు వెళ్ళి మంచి కార్యక్రమాలు చేస్తామని ఆశిస్తున్నాము.
Happy International Inner Wheels Day అండి. This is మేము 100వ సంవత్సరం ఇంటర్నేషనల్ ఇన్నర్వీల్ 100వ సంవత్సరం సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. దాని సందర్భంగా ఇన్నర్వీల్ వాళ్ళు రెడ్ క్రాస్ మహిళా విభాగంతో మేము ఇక్కడ బ్లడ్ డొనేషన్కి వచ్చాము. మహిళలందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇప్పుడు ఇస్తున్నాము, బ్లడ్ ఇస్తున్నారు. మహిళలు కూడా రక్తదానం చేస్తున్నాము. మాతో పాటు ఒక 20 మంది రక్తదానం చేయడానికి ముందుకు వచ్చారు. మా ఇంటి సభ్యులందరూ కలిసి దీన్ని విజయవంతం చేయాలని ఇక్కడికి వచ్చాము. ఒంగోలులో 2017లో మొదలైందండి. ఈ 7 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టాము. లేని వాళ్ళకి, బీద వాళ్ళకి, డిసేబుల్డ్ వాళ్ళకి, మరియు ఈ మధ్యనే శివోహోమ్లో వాటర్ ఫ్రిడ్జ్ ఒకటి ఇచ్చాము. టోటల్గా మేము ఈ ఇయర్ అప్పుడే 3 lakhs projects చేసాము. సో దాంట్లో ఇంకొల్లో రీసెంట్గా అంటే ఒక 3 days back ఇంకొల్ స్కూల్కి ఆడపిల్లలకి చేయూతనివ్వడానికి మెన్స్ట్రువల్ హైజీన్ ప్రోగ్రాంలో వాళ్ళకి 1 లక్ష రూపాయలు శానిటరీ ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. అదే చాలా విజయవంతంగా పెద్ద కార్యక్రమంగా చేశాము. ఆడపిల్లలకి చాలా అవసరమైంది అది. సో అది మేము మహిళలుగా వాళ్ళని అర్థం చేసుకుని ఆ కార్యక్రమం సస్టైన్ ప్రాజెక్ట్ కింద ఈ 7 సంవత్సరాల నుంచి చేయగలుగుతున్నాము. సో అందరూ మాతోటి సహకరించి దీనికి డోనర్స్ కూడా ముందుకు వచ్చి మాకు సహకరిస్తే మరిన్ని మంచి ప్రోగ్రాములు చేయగలను.